ఈ నెల 14వ తేదీన పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభకు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జయకేతనం అనే పేరును సూచించారని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. బుధవారం మధ్యాహ్నం కాకినాడలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఈ ఆవిర్భావ సభకు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జయకేతనం అనే పేరును సూచించారని అన్నారు. అదేవిధంగా సభకు 3 ముఖద్వారాలను ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ప్రముఖుల పేర్లు ఈ ముఖద్వారాలకు పెడుతున్నట్లు నాదెండ్ల చెప్పారు. మొదటి ముఖద్వారానికి పిఠాపురం జమీందార్ సూర్యారావు బహదూర్ పేరును, రెండవ ముఖద్వారానికి అన్నదాత డొక్కా సీతమ్మ పేరును, మూడవ ముఖద్వారానికి విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ పేరును పెడుతున్నట్లు మంత్రి వెల్లడించారు. జనసేన ఆవిర్భావ సభను నభూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్వహించనున్నామని అన్నారు. అనంతరం మంత్రి జయకేతనం సభకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ హరిప్రసాద్, ఎమ్మెల్యే పంతం నానాజీ, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ చైర్మన్ తోట సుధీర్, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
ఇటు వచ్చేసి జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరుపుకుపోతున్న సందర్భంలో ప్రతిరోజు సమిష్టిగా మా నాయకులందరూ కూడా అద్భుతమైన ఏర్పాట్లు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే మా నాయకులు, జన సైనికులు, వీర మహిళల కోసం ప్రత్యేకంగా చిరస్థాయిగా ఇటువంటి కార్యక్రమం ఉండిపోవాలనే తపనతోటి రాత్రింబవళ్ళు అందరూ కృషి చేస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇవాళ ఉదయం నుంచి మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అనేక మంది జన సైనికులు ప్రత్యేకంగా తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి కూడా దూర ప్రయాణం చేస్తూ పాపం రేపు మధ్యాహ్నానికల్లా ఈ ప్రాంతానికి చేరాలనే తపనతోటి వాళ్ళందరూ కూడా ఈ ప్రయాణం ప్రారంభించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించినా కూడా స్థానికంగా ఉన్న చరిత్ర, సంస్కృతి, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎంతో త్యాగాలు చేసి ఆదర్శవంతంగా నిలబడిన మహానుభావుల్ని తలుచుకునే విధంగా ఎప్పుడు కూడా మేము గుర్తుండే విధంగా కార్యక్రమాలు ఎప్పుడు చేసుకుంటాం. అందులో భాగంగా 3 ముఖద్వారాలు గుర్తించి ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించిన మహానుభావులందరినీ కూడా ఈ సందర్భంగా మరొకసారి జనసేన పార్టీ నుంచి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు శ్రీ రాజసూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి. మీ అందరికీ తెలిసిన పిఠాపురం మహారాజుగా చాలా అద్భుతమైన కార్యక్రమాలు, సేవా దృక్పథంతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో మందిని చదివించిన మహనీయుడు. సో ముందుగా శ్రీ రాజా సూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి. రెండోది, జనసేన పార్టీ తోటి మేము చేసే ఏ కార్యక్రమమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి నిలబెట్టే విధంగా మా జన సైనికులు, వీర మహిళలు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకున్న మూర్ఖ నిర్ణయాల వలన నష్టపోయిన మా భవన నిర్మాణ కార్మికుల కోసం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 రోజులు పగలనక రాత్రి అనక భోజనాలు ఏర్పాట్లు చేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆ రోజున ఆదుకున్నాం. ప్రభుత్వంలో ఉన్న ఒక బాధ్యతగా భావించి మహానుభావుల్ని ఈ విధంగా గుర్తించి సమాజానికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా, భావితరాల కోసం ఉపయోగపడే విధంగా మా సభల్ని ఎప్పుడు కూడా తీర్చిదిద్దుకుంటూ ఉంటాం. అందులో భాగంగా రెండో ద్వారం శ్రీమతి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి నామకరణం జరిగింది. మూడోది, విద్యా సంస్థలే కాకుండా ఒక చరిత్ర సృష్టించారు ఈ మహానుభావుడు. ఎక్కడ చూసినా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మల్లాది సత్యలింగం నాయకర్ గారి గురించి కొత్త తరానికి తెలిసే విధంగా గతంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో, తూర్పుగోదావరి జిల్లా యావత్తు కేవలం ఒక కమ్యూనిటీకే కాకుండా ఈ ప్రాంతానికి మొత్తం వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎంతో దాతలుగా నిలబడి అద్భుతమైన కార్యక్రమాలు చేసిన శ్రీ మల్లాది సత్యలింగ నాయకర్ గారి పేరు పైన ఒక ద్వారం. సో ఈ మూడు ద్వారాలు కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా, భావితరాలకి తెలియపరిచే విధంగా సభకు హాజరవుతున్న ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి వస్తారు కాబట్టి చరిత్ర తెలిసే విధంగా ఈ ప్రాంతంలో ఉన్న మహానుభావులు ఏ విధంగా త్యాగాలు చేశారో వాళ్ళని గుర్తించే విధంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు నిజంగా చాలా అద్భుతమైన ఈ మూడు పేర్లను కూడా ప్రజల ముందు మరొకసారి తీసుకొచ్చే అవకాశం మాకు కలిగింది. వీటితో పాటు నిజంగా ఈ సభ నిర్వహించుకుంటున్నామంటే పిఠాపురంలో మేమందరం కూడా మరొకసారి పునరంకితం అవడానికి కోసం ఒక కృతజ్ఞత భావంతో భారతదేశ చరిత్రలోనే ఊహించని విధంగా ఒక అద్భుతమైన తీర్పు రాష్ట్ర ప్రజలు అందించారు. 100% స్ట్రైక్ రేట్ ఏకైక పార్టీ జనసేన పార్టీ. పోటీ చేసిన ప్రతి స్థానం గెలిచాం. దాని వెనక ఎంతోమంది మా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, వారి త్యాగాలు, సుదీర్ఘమైన ఈ ప్రస్థానంలో పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచి నిలబడి జెండా మోసి నిస్వార్థంగా పనిచేసిన మా పార్టీ శ్రేణులు అందరినీ కూడా గుర్తించే విధంగా ఈ సభని నిర్వహించుకోబోతున్నాం. దానికి ఒక అద్భుతమైన నామకరణ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేశారు. జయకేతనం అనే నామకరణం జరిగింది ఈ సభకి. జయకేతనం ద్వారా విజయం సాధించిన ఈ సందర్భాన్ని ఒక ఉత్సవంగా జరుపుకునే విధంగా, ప్రతి ఒక్కరిని మేము గౌరవించుకునే విధంగా పిఠాపురంలో ప్రత్యేకంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా అక్కడ ఉన్న ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటూ గౌరవించుకునే సందర్భం మార్చి 14వ తారీఖున ఉంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురంలో ఈ నెల 14వ తేదీన జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభకు జయకేతనంగా నామకరణం. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన మేరకు పేరు ఖరారు చేసినట్లు వెల్లడించిన రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు కార్యక్రమం. వైఎస్ఆర్సీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం సన్నద్ధం. కాకినాడ రూరల్ పండూరు రచ్చబండ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.